ఓం శ్రీ సాయిరామ్. శ్రీ రామకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం శ్రీ రామకృష్ణ కథామృతంలో ఉన్నాం, మూడో భాగంలో ఉన్నాం. స్వామివారు ఏం చెప్తున్నారంటే, నీ ఇష్టదైవాన్ని లేదా నీ గురువుని స్మరించినప్పుడు వారి నామజపం చేసే సమయంలో నీ శరీరం రోమాంచితం కావాలి, ఆనందంతో, తట్టుకోలేని ఆనందంతో రోమాంచితం కావాలి. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వర్షించాలి. ఈ స్థితి కలిగినప్పుడు ఇక నువ్వు ఏ పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఏ కర్మలు చేయాల్సిన అవసరం లేదు, ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అంటే అనన్య భక్తి కలిగిన వారికి, శుద్ధమైన ప్రేమ భక్తి కలిగిన వారికి మాత్రమే ఈ స్థితి లభిస్తుంది. ఈ అనన్య భక్తి, శుద్ధ భక్తి కలిగిన వారు కర్మలు చేయాల్సిన అవసరం లేని స్థితికి చేరుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ స్థితి కలిగే సమయంలోనే వారి దగ్గర నుంచి కర్మలన్నీ వెళ్ళిపోతాయి. అంటే భగవంతుడికి దగ్గరయ్యే కొద్దీ ప్రపంచం దూరం అవుతూ పోతుంది. భగవంతుడికి దగ్గరయ్యే కొద్దీ కోరికలు తొలగిపోతూ ఉంటాయి. భగవంతుడికి దగ్గరయ్యే కొద్దీ సంకల్ప వికల్పాలు తొలగిపోతూ ఉంటాయి. పూర్తిగా భగవంతుడి దగ్గరైనప్పుడు పూర్తిగా అన్నీ పోతాయి. ఇంకా మనం చేయాల్సిన అవసరం లేదు అని కాదు, అసలు అవి లేకుండా వెళ్ళిపోతాయి. అవి లేనప్పుడే, వాటిని వదులుచుకుంటూ పోయినప్పుడే నువ్వు భగవంతుని అంతగా ప్రేమించగలుగుతావు. స్వామి అదే చెప్పారు. ఆయన ఇంకా ఇలా చెప్తున్నారు, సంధ్యావందనం గాయత్రిలో లయిస్తుంది, గాయత్రి ఓంకారంలో లయిస్తుంది, ఓంకార నామ జపం అన్నిటికంటే శ్రేష్టమైంది అని చెప్తున్నారు. అది ఒకేసారి జపించగలిగితే జపించవచ్చు, కానీ గాయత్రి చేసి గాయత్రి మాత అనుగ్రహం వల్ల కొంత ఏకాగ్రత సాధించి ఓంకారంలోకి వెళ్తామంటే ఓకే. ఎందుకంటే ఓంకారం అనేది ఏ విధమైనటువంటి నామరూప రహితమైనటువంటిది, నామరూపాలు లేనటువంటిది. నామరూపాలు ఇష్టపడే స్థితిలో ఉన్నవాళ్ళు ఓంకార నామజపంలో ఆనందాన్ని పొందలేరు. నామరూపాల స్థితిని దాటి లోన ఆ దివ్య చైతన్యాన్ని అంతో ఎంతో అనుభూతి చెందుతున్న వాళ్ళు మాత్రమే ఓంకార జపంలో మనసును నిలబెట్టుకోగలుగుతారు. స్వామి చెప్తున్న దాన్ని విని మా అంటే మహేంద్రనాథ్ గుప్తా నిశ్చేష్టుడై చూస్తూ తనలో ఇలా భావించుకోసాగుతున్నాడు. ఆహా, ఎంత సుందరమైన స్థలం, వీరెంత ఆకట్టుకునే స్వరూపులు, ఎంత మధురమైన పలుకులు. ఇక్కడి నుంచి కదలటానికి మనసు రావటం లేదు. సరే, కొంతసేపు అయ్యాక ఈ తోటంతా చూసి వచ్చి ఇక్కడ కూర్చుంటాను.
అనుకున్నాడు. సిద్ధుతో పాటు గదిలో నుండి బయటకు అడుగు వేయగానే హారతి గంటలు సుమధుర నాదం వినవచ్చింది. కంచు గంటలు, చేతి గంటలు, మృదంగ తాళాలు ఒకేసారిగా మోగసాగాయి. తోట దక్షిణ సరిహద్దులో మేలపు మండపం నుండి ఇంపైన సన్నాయి నాదం వినవచ్చింది. ఈ నాదాలు గంగా ప్రవాహంలో తేలుతూ పోయి సుదూరంలో ఎక్కడో సమసిపోతూ ఉన్నాయి. పుష్ప మకరంద సుగంధంతో వసంతవాయువు సుతిమెత్తంగా వీస్తూ ఉంది. అప్పుడే చంద్రోదయమైంది. సాయం సంధ్యా సమయాన్ని ఎంత చక్కగా వర్ణిస్తున్నాడు. ఇదంతా నిజానికి మనం చెప్పుకున్నాం. సరే, ఆ తోటలో వెలసిన ఆలయాలన్నింటిలోనూ పూజా హారతులు ప్రారంభమయ్యాయి. ద్వాదశ శివాలయాల్లోనూ, పిమ్మట రాధాకృష్ణ మందిరంలోనూ, చివరిగా భవతారిణి కాళికాలయంలోనూ సంధ్యాహారతులు దర్శించి మా అమితానంద పరవశుడయ్యాడు. భవతారిణి మాత అంటారు. అంటే భవాన్ని, ఈ సంసారాన్ని తరింపజేయగల జగన్మాత. ఆమె పాదాలు పట్టుకుంటే సంసారం సులభంగా దాటగలుగుతాం. ఆ భావం ఆ పేరులో కనిపిస్తుంది. ఇది రాణి రాస్మణి నిర్మించిన ఆలయం. ఇక్కడ యథావిధిగా నిత్యపూజాది సేవలు జరుగుతూ ఉంటాయి. అనేక మంది యాత్రికులకు, భక్తులకు ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది అన్నాడు సిద్ధు మహేంద్రనాథ్ గుప్తతో. ఇంతవరకు మనం తెలుసుకున్నాం. నెక్స్ట్, ఇలా వారిద్దరూ మాట్లాడుకుంటూ భవతారిణి కాళీదేవి ఆలయం నుండి శ్రీరామకృష్ణ గది గుమ్మం వద్దకు వచ్చారు. గది తలుపులు మూసి ఉండటం చూశారు. అంతకు క్రితమే గదిలో సాంబ్రాణి ధూపం వేశారు. పాశ్చాత్య శబ్ద సభ్యతా సంస్కారాలు కలిగి ఉన్న మా అనుమతి లేకుండా తటాలన గదిలోకి ప్రవేశించలేకపోయాడు. గుమ్మం వద్ద బృందా అనే పని మనిషి నిలబడి ఉంది. ఇది కూడా చెప్పుకున్నాం, అయినా మరోసారి చెప్పుకుందాం. పాశ్చాత్యులు ఏదో ఎవరైనా ఇంట్లోకి వెళ్ళాలి అంటే ఇంట్లో వాళ్ళు వచ్చి అనుమతి ఇచ్చే వరకు లోపలికి అడుగు పెట్టరు. మనం అలా కాదు, కాసేపు పిలిచి ఎవరు పలకపోతే తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిపోతాం. అది మన సంస్కారం. పని మనిషిని అడుగుతున్నాడు ఆయన, ఏమమ్మా సాధువు గారు గదిలో ఉన్నారా అని అడిగాడు సిద్ధు. బృంద అంటుంది, ఆ గదిలోనే ఉన్నారండి అంది. మా అంటున్నాడు, వీరిక్కడ ఎంతకాలం నుండి ఉన్నారు? బృంద చెప్తుంది, చాలా కాలం నుండి ఉన్నారు. మా అడిగాడు, వీరు చాలా పుస్తకాలు చదివి ఉన్నారా? చెప్పుకున్నాం, పుస్తకాలు చదివితేనే జ్ఞానం ఎక్కువని, ఎవరు ఎక్కువ పుస్తకాలు చదివితే వారే జ్ఞానులని అమాయకంగా భ్రమించి నేను ఇన్ని పుస్తకాలు చదివాను అని చెప్పే వాళ్ళను గురువులుగా భావించి వెళ్ళిపోతుంటారు. కానీ నిజానికి పుస్తక జ్ఞానం పనికిరాదు, అనుభవ జ్ఞానం కావాలి. అదే రామకృష్ణ పరమహంస.
బృంద అంటుంది, అబ్బే పుస్తకాల, సాక్షాత్తు సరస్వతీదేవి ఆయన నాలుక మీద నాట్యం చేస్తూ ఉంటుంది. అప్పుడు మా అంటున్నాడు, ఓ పుస్తకాలు ఏమి చదవలేదా? పుస్తకాలు చదవకుండా వీరికి ఇంత జ్ఞానం ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతున్నాడు. సరే, వీరిప్పుడు సంధ్యా వారుస్తారనుకుంటాను, మేము లోనికి పోవచ్చా? నువ్వు కాస్త వారికి మా గురించి ఏమైనా చెప్తావా అని అడిగాడు. అప్పుడు బృంద అంటుంది, అదేమి అక్కర్లేదండి, మీరు తిన్నగా లోపలికి వెళ్ళి కూర్చోండి అంది. సిద్ధు మహేంద్రనాథ్ గదిలో ప్రవేశించేసరికి శ్రీరామకృష్ణులు ఒంటరిగా మంచం మీద కూర్చొని ఉన్నారు. ఇతరులెవరూ లేరు. సాంబ్రాణి ధూపం వేసినందువల్ల తలుపులని మూసి ఉన్నాయి. గదిలో ప్రవేశించగానే మా చేతులు ముకులించి ప్రణామం చేశాడు. శ్రీరామకృష్ణులు వారిని కూర్చోమనగానే వారిద్దరూ నేల మీద కూర్చున్నారు. అప్పుడు రామకృష్ణులు ఇలా అడుగుతున్నారు, నువ్వు ఎక్కడుంటావు, ఏం చేస్తుంటావు, బారానగరికి ఎందుకు వచ్చావు మొదలైన ప్రశ్నలు వేశారు. మా చెప్తున్నాడు, ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్పాడు. కానీ మధ్య మధ్యలో శ్రీరామకృష్ణులు అన్యమనస్కులు అవుతూ ఉండటం మా గమనించకపోలేదు. ఇలా మనస్సు అన్యాయత్తమవటమే భావావస్థ అని తర్వాత తెలుసుకున్నాడు. భక్తిలో భావనా భక్తి గొప్పది. ధ్యానంలో సమాధి స్థితి ఎటువంటిదో భక్తిలో భావనా భక్తి గొప్పది. భావనా భక్తి అంటే ప్రపంచాన్ని తనను మర్చిపోయి అలౌకిక స్థితిలో ఉండటం. ఎరను వేసి చేపను పట్టడానికి కూర్చున్న వ్యక్తి స్థితి వంటిది ఇది. వేప చేప వచ్చి ఎరను తినటం ప్రారంభించగానే ఆ గొళ్ళెం కదులుతుంది. అప్పుడు ఆ వ్యక్తి గాలపు ముళ్ళు వైపే చూస్తూ ఉంటాడు. ఇతరులతో మాట్లాడకుండా నిశ్చలంగా కూర్చుని ఉంటాడు. ఈ భావావస్థ కూడా అదే విధమైంది. సాయంకాలం అవుతూ ఉండగానే శ్రీరామకృష్ణులకు ఇలాంటి భావపారవస్యం కలుగుతూ ఉండటం సహజం. ప్రతి సాయంత్రం పూట ఆయనకి ఈ స్థితి వచ్చేస్తుంటుంది. దానికి కారణం సంధ్యా సమయంలో జరిగే హారతులు, భజనలు, వినపడే మృదంగ ధ్వనాలు, ప్రకృతిలో ఉండే రమణీయత. ఒక్కొక్కప్పుడు ఈయన పూర్తిగా బాహ్య స్పృహను కోల్పోతారు. తర్వాత మా ఈ సంగతి గురించి విన్నాడు, కళ్ళారా చూశాడు. రామకృష్ణ పరమహంస గారు ఉన్నట్టుండి భావావేశానికి లోనైపోయి స్పృహ కోల్పోయి పడిపోతాడు కూడా. అలా అని విన్నాడు భక్తుల గురించి, అది ఇప్పుడు కళ్ళారా చూశాడు.
మా అంటున్నాడు, మీరు సంధ్యావందనం చేసుకుంటారేమో, ఇక మేము సెలవు తీసుకుంటాం అన్నాడు. శ్రీరామకృష్ణులు భావావస్థలోనే ఉంటూ, సంధ్యావందనమా, అలాంటిది ఏదీ లేదు అన్నాడు. కొంతసేపు సంభాషణ జరిగాక మా శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి సెలవు పుచ్చుకున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, మళ్ళీ రా అన్నాడు. కొంతసేపు సంభాషణ జరిగాక మా ఇంటికి వెళ్తూ ఇలా తలపోశాడు, ఈ మహానుభావుడు ఎవరు? మళ్ళీ ఆయన వద్దకు వెళ్ళాలని కోరిక కలుగుతూ ఉంది. పుస్తక పరిజ్ఞానం లుప్తమైన వ్యక్తి మహానుభావుడు కాగలడా? ఏం ఆశ్చర్యం! మళ్ళీ వారి వద్దకు వెళ్ళాలని ఆశ కలుగుతూ ఉంది. ఆయన మళ్ళీ రా అన్నారు కదా, రేపో ఎల్లుండో పెందలకడే వస్తాను అనుకున్నాడు. రెండవసారి మా శ్రీరామకృష్ణ దర్శనార్థం వచ్చినప్పుడు ఆయన తన గదికి ఆగ్నేయమూల వరండాలో క్షురకర్మ నిమిత్తం తయారుగా ఉన్నారు. అంటే కటింగ్ చేయించుకోవడానికి కూర్చున్నాడు. ఉదయం ఎనిమిది గంటల సమయం, ఇంకా కాస్త చలిగా ఉంది. అందుచేత ఆయన శాలువా కప్పుకుని ఉన్నారు. శాలువాకు నాలుగు వైపులా ఎర్ర అంచు ఉంది. మాను చూడగానే, ఓ వచ్చావా, మంచిది, ఇక్కడ కూర్చో అన్నాడు. పిదప శ్రీరామకృష్ణులు క్షురకర్మకు కూర్చున్నాడు. మధ్య మధ్యలో మాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒంటి మీద శాలువ, కాళ్లకు చెప్పులు, నవ్వు ముఖం, మాట్లాడేటప్పుడు ఒకంత నత్తి. రామకృష్ణ పరమహంస గారికి మాటలు కూడా సరిగా రావు. కారణం ఏంటంటే ఆయన ఎప్పుడూ భక్తిలో మునిగిపోయి ఒక తాగుబోతు ఏ విధంగా అయితే మాట్లాడలేని స్థితిలో ఉంటాడో ఆయన కూడా అమ్మ భక్తిలో మునిగిపోయి మాటలు కూడా మాట్లాడలేని స్థితిలో ఉంటాడంట. శ్రీరామకృష్ణ అంటున్నాడు, అవును మీ ఇల్లు ఎక్కడోయ్ అని అడిగాడు. కలకత్తాలో అండి. ఇటుకేసి ఎందుకు వచ్చావు? మా అంటున్నాడు, ఇక్కడ బారానగర్లో మా పెద్ద అక్కగారి ఇంటికి వచ్చాను. ఆయుర్వేద వైద్యుడు ఈశాన్ గారి ఇల్లు. శ్రీరామకృష్ణులు, ఓహో ఈశాన్ ఇల్లా, కేశవ్ ఎలా ఉన్నాడు? చాలా జబ్బు చేసిందంట కదా అని అడిగాడు. మా నేను అలాగే విన్నానండి, బహుశా ప్రస్తుతం కులాసాగానే ఉన్నారని అనుకుంటాను అన్నాడు. శ్రీరామకృష్ణులు, నేను కేశవ్ కోసం అమ్మకు కొబ్బరి బొండం చక్కెర మొక్కుకున్నాను, వేకువనే నిద్ర మెలకువ రాగానే తల్లి వద్ద విలిపించేవాణ్ణి. కేశవ్ జబ్బు నయం చేయి తల్లి, కలకత్తాకు వెళ్ళినప్పుడు కేశవ్ లేకుంటే మరెవరితో మాట్లాడగలను? అందుకే కొబ్బరికాయ, నీరు, చక్కెర ఇస్తానని మొక్కుకున్నాను అని చెప్తున్నాడు. చూడండి, చిన్నపిల్లవాడి మనస్తత్వం రామకృష్ణ పరమహంసది. అమ్మా, కేశవ్కు నయం చెయ్యు, నువ్వు అలా నయం చేస్తే నీకు నేను కొబ్బరి బొండము, చక్కెర ఇవన్నీ ఇస్తానమ్మా. నేను కలకత్తాకి వెళ్ళినప్పుడు కేశవ్ లేకపోతే ఎవరితో మాట్లాడాలి, నాకు ఎవరుంటారు మాట్లాడడానికి అని చిన్నపిల్లవాళ్ళ మొక్కుకున్నాడంట. దేన్ని జ్ఞానం? అది సరే, కుక్కు దొర కలకత్తాకు వచ్చి ప్రసంగాలు ఇస్తున్నాడంట కదా, నీకు తెలుసా? కేశవ్ నన్ను ఒకసారి స్టీమర్లో తీసుకుని వెళ్ళినప్పుడు ఈ కుక్కు దొర కూడా ఆ బృందంలో ఉన్నాడు. మా వింటూ ఉన్నాడు. ఆ విన్నానండి, కానీ నేను ఆయన ప్రసంగం వినలేదు, నాకు ఆయన గురించి ఎక్కువగా తెలియదండి అన్నాడు మా. శ్రీరామకృష్ణులు చెప్తున్నారు, ప్రతాపుడి సోదరుడు ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉన్నాడు. పనిపాట్లు ఏమీ లేవు, ఇక్కడే ఉండిపోతానన్నాడు. ఆలు బిడ్డలను అత్తగారింట్లో వదిలేసి ఇక్కడ కాలం గడపడమా? బాగా చివాట్లు పెట్టాను. నీ ఆలుబిడ్డలను పొరిగింటి ఎల్లమ్మ పుల్లమ్మ పెంచుతారా? సిగ్గుచేటు. భార్యాబిడ్డలను ఇతరులు పోషిస్తారా ఏంటి? అత్తగారింట్లో కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చావే, ముందుగా ఒక పని సంపాదించుకో అంటూ గట్టిగా చివాట్లు పెట్టాను. ఆ తర్వాతనే ఇక్కడి నుంచి కదిలాడు. చూడండి, వివాహం అయిన వాళ్ళు ఎలా ఉండాలో స్వామి చెప్తున్నారు. వివాహం అయిన వాళ్ళు తమ బాధ్యతలు నిర్వర్తించాలి. కట్టుకున్న భార్యను, పిల్లలను పోషించాలి. పిల్లల్ని చదివించాలి, సమర్థవంతులుగా తయారు చేయాలి, విద్యా బుద్ధులు నేర్పించాలి, మంచి విషయాలు చెప్పాలి, సమాజానికి పనికొచ్చే పౌరుడిగా తయారు చేయాలి. కేవలం పెంచడం కాదు, చదువు చెప్పించడం కాదు, సంస్కారం కూడా నేర్పించాలి తల్లిదండ్రుల దగ్గర ఉండి. ఇవన్నీ చేస్తేనే అతడు తన విద్యుక్త ధర్మాన్ని సక్రమంగా నిర్ నిర్వర్తించినట్టు అవుద్ది. అంతేగాని భక్తి కలిగింది కదా, నాకు జ్ఞానం వచ్చింది కదా అని భార్య బిడ్డల్ని గాలికి వదిలేసి దేశాలు పట్టుకొని తిరిగితే అది స్వధర్మాన్ని పాటించినట్టు కాదు, అతనికి దోషం అంటుతుంది, పాపం అంటుతుంది. గుర్తుపెట్టుకోవాలి.
కృష్ణుడు భగవద్గీత ద్వారా చెప్పింది, నీ కర్మని నువ్వు నిర్వర్తించు, అదే దైవం. ముందు దాన్ని ప్రేమించు, దాన్ని నిర్వర్తించు. టైం ఉంటే మిగతా పనులు చేసుకో. అంతేగాని ఇది నిర్లక్ష్యం చేసి నువ్వు బయట పనులు చేస్తే స్వధర్మాన్ని నువ్వు వదిలేసినట్టు అవుతుంది. బయట ఎంత మంచి పనులు చేసినా పాపం వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో అన్నీ సక్రమంగా చెయ్యాలి, అది మొదటి ధర్మం. భక్తుడైనా జ్ఞానైనా ఎవరైనా సరే. అది తెలియక చాలామంది మాకు భక్తి కలిగిపోయింది, ఇంట్లో అశాంతిగా ఉంది, మనశ్శాంతి లేదు, మాకు బాబాని విడిచి ఉండలేము, దేవుని విడిచి ఉండలేము, మేము భక్తులతో గడుపుతాము అని చెప్పి ఆశ్రమాలు పట్టుకుని వెళ్ళిపోయి చేస్తే వాళ్ళేమో వాళ్ళేమీ సిద్ధి పొందేది లేదు. వాళ్ళు మోక్షాన్ని ఎప్పటికీ పొందలేరు. అక్కడ బాగుండొచ్చు, ఎందుకంటే ఇంటికి వస్తే బాధ్యతలు చేయాలి, ఉద్యోగం చేయాలి, సంపాదించాలి, భార్య పిల్లల్ని పోషించాలి, ఎన్నో పనులు ఉంటాయి, అప్పుడప్పుడు గొడవలు అవుతుంటాయి. వీటి వీటన్నిటికంటే ఆశ్రమానికి వెళ్ళిపోయి కూర్చుంటే, టైంకి భోజనం పెడుతుంటే, కబుర్లు ఆడుకుంటే బాగుంటుంది కదా, ఎవరికైనా బాగుంటుంది. కానీ అది సంసారికి కుదరదు సుమా. అదే చెప్తున్నాడు, చివాట్లు పెట్టి పంపించాను, ఎక్కడైనా పని చూసుకొని పని చేసుకొని కుటుంబాన్ని పోషించు అని పంపించాడు. అప్పుడు మళ్ళీ అడుగుతున్నాడు మాని, నీకు వివాహమైందా? మా అన్నాడు, చిత్తమండి, అయిందండి. శ్రీరామకృష్ణులు ఒక్క పెట్టున ఒక్కసారి ఉలిక్కి పడ్డాడంట, పెళ్ళయిందా? ఓ రామ్లాల్, ఇతడికి వివాహమైందంట అని ఆ ఇంట్లో ఉన్న రామ్లాల్ అనే వ్యక్తిని పిలిచి ఇతనికి పెళ్ళయిందంట అని చెప్తున్నాడు. ఎందుకలా అన్నాడు చూద్దాం. అన్నగారి కుమారుడంట రామ్లాల్ అనే అతను, కుమారుడు వరుస అవుతాడు. మా మహేంద్రనాథ్ గుప్తా ఆశ్చర్యపోయి ఘోరమైన అపరాధి మాదిరి నిశ్చేష్టుడై అవనత మనస్కుడై కూర్చుండిపోయాడు. అదేంటి స్వామి ఇలా నవ్వాడు? పెళ్లి చేసుకోవడం తప్ప నేరమా? ఎందుకలా అన్నాడు? ఎందుకు రామ్లాల్ని పిలిచి చెప్తున్నాడు? ఎందుకలా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు అని ఏమీ అర్థం కాక స్టన్ అయిపోయాడు. వివాహం చేసుకోవడం ఇంత దోషమా అని చింతించసాగాడు. శ్రీరామకృష్ణులు మళ్ళీ ఇలా అన్నాడు, నీకు పిల్ల జల్లా ఉన్నారా అన్నాడు. తన గుండె కొట్టుకోవడం మాకు స్పష్టంగా వినిపిస్తుంది. అంటే మాకు ఆయన అడిగిన ప్రశ్నకు ఆయన గుండె శబ్దం ఆయనకే వినిపిస్తుంది. టెన్షన్ పడుతున్నాడు, హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఇప్పుడు ఉన్నారంటే ఏమంటాడో, ఇక్కడికి రావద్దు అని అంటాడేమో, ఏమంటాడో భయపడిపోయాడు. ఎంతో భయంతో అవునండి నాకు పిల్లవాడు ఉన్నాడు అన్నాడు. శ్రీరామకృష్ణులు మళ్ళీ అధిక్షేపిస్తూ, అయ్యో ఇతనికి పిల్లవాడు కూడా ఉన్నాడంట, అన్నారు. ఇలా తిరస్కృతుడైన మా స్తబ్దుడై కూర్చుండిపోయాడు. అతడి అహం పటాపంచలైపోయింది. అప్పటి వరకు ప్రతి ఒక్కరికి అహంకారం ఉంటుంది. ఆ అహంకారం ఏం చేస్తుంది? ఇతరులు పొగిడితే ఆనందిస్తుంది. ఇతరులు ఏదన్నా మనం చూసి నవ్వినా, మనం ఎగతాళి చేసినా, మనం తప్పు పెట్టినా మన అహం దెబ్బతింటుంది. ఇక్కడేమో రామకృష్ణ పరమహంస తీసి పడేశాడు. పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, అయ్యో అని చెప్పి తీసి పడేశాడు. దాంతో ఆయన అహంకారం దెబ్బతినిపోయింది, పటాపంచలైపోయింది, ఏమనలేని పరిస్థితి. కొన్ని క్షణాల పిదప శ్రీరామకృష్ణులు మహేంద్రనాథ్ గుప్తా మీద కృపాదృక్కులు నిలిపి వాత్సల్యంతో ఇలా అన్నారు, చూడు, నీలో మంచి లక్షణాలు కనిపిస్తున్నాయి. నేను కళ్ళు నొసలు మొదలైనవి చూసి గ్రహించగలను. పోనీలే, నీ భార్య ఎలాంటిది? విద్యాశక్తా లేక అవిద్యాశక్తా అని మళ్ళీ ప్రేమగా మాట్లాడుతూ ప్రశ్నించాడు. నీ భార్య ఎలా ఎటువంటిది? విద్యాశక్తా అవిద్యాశక్తా? మంచిదే, అయితే ఆమె అజ్ఞాని అండి. ఆ మాట అనగానే రామకృష్ణ పరమహంస గారికి కోపం వచ్చిందంట. విసుగుతో, నువ్వు గొప్ప జ్ఞానివా అని సీరియస్ అయ్యాడు. విద్యాశక్తి అంటే ఆధ్యాత్మిక జీవితానికి సహాయపడేది. అవిద్యాశక్తి అంటే ఆధ్యాత్మిక జిజ్ఞాస లేనిది, పైపెచ్చు అవరోధం కల్పించేది. రామకృష్ణ పరమహంస దృష్టిలో విద్య అవిద్య అంటే, విద్య అంటే పరమాత్మని ఇష్టపడేది, పరమాత్మ మార్గాన్ని ఇష్టపడేది, పరమాత్మ వైపు ప్రయాణం చేసేవారిని ప్రోత్సహించేది. అవిద్య అంటే దేవుడు అంటే పెద్దగా నమ్మకం లేనిది, ఒకవేళ నమ్మకం ఉన్నా పెద్దగా ఆయన మీద ప్రేమ లేనిది, లేదా ఇంట్లో ఎవరన్నా దేవుణ్ణి అమితంగా ప్రేమిస్తుంటే అడ్డుపడేది. ఆయన దృష్టిలో విద్యాన అవిద్య అంటే ఇది. లౌకిక దృష్టిలో ఇంజనీరింగ్ కాలేజ్ చదవడం, కాలేజ్ చదవడం, టెన్త్ క్లాస్ చదవడం, ఇది విద్య. దేన్ని జ్ఞానం దేన్ని అజ్ఞానం అంటారో మాకు ఇంతవరకు తెలియదాయే. ఇంతదాకా తెలుసుకున్నది విద్యాభ్యాసం చేసి పుస్తకాలు చదివితేనే జ్ఞానం కలుగుతుందని. కానీ భ్రమ తదనంతరం తొలగిపోయింది. భగవంతుని తెలుసుకోవటమే జ్ఞానమని, ఆయనను తెలుసుకోకపోవడమే అజ్ఞానమని తర్వాత తెలుసుకున్నాడు. ఆయన దృష్టిలో తన భార్య పెద్దగా చదువుకోలేదు, అందుకని అజ్ఞాని అన్నాడు. కానీ రామకృష్ణ పరమహంస దృష్టిలో చదువుకోకపోవడం చదువుకోవడం కాదు, భగవంతుని ఇష్టపడే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు జ్ఞానుల కింద లెక్క, భగవంతుని ఇష్టపడని వాళ్ళు, భగవంతుని గురించి పెద్దగా తెలియని వాళ్ళు అజ్ఞానుల కింద లెక్క.
శ్రీరామకృష్ణులు నువ్వు గొప్ప జ్ఞానివా అన్న ప్రశ్నతో మా అహంకారం మీద మరో గట్టి దెబ్బ పడింది. అంటే నేను బాగా చదువుకున్నాను, డిగ్రీ చదువుకున్నాను, నేను జ్ఞానాన్ని అనుకుంటున్నాడు, చదివే జ్ఞానం అనుకుంటున్నాడు. కానీ చదువు జ్ఞానం కాదు, భగవంతుణ్ణి ప్రేమించటం జ్ఞానం. భగవంతుని ప్రేమించడం రాని వాడు ఎంత పెద్ద చదువులు చదివినా వాడు అజ్ఞానే. అది రామకృష్ణ పరమహంస గారి భావన. శ్రీరామకృష్ణులు మళ్ళీ ఇలా అంటున్నారు, అది సరే, నీకు సాకారంలో విశ్వాసమా లేక నిరాకారంలోనా? సాకారం నిరాకారం గొడవలు అప్పుడే ఉన్నాయి. కలకత్తా నగరము కమ్యూనిస్టు నగరం, అది హేతువాదులు కమ్యూ ఏమంటారు హేతువాదులు నాస్తికవాదులు ఎక్కువగా ఉండే నగరం అది. కాబట్టి అక్కడ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. భగవంతుడు సాకారుడని నిరాకారుడని అసలు లేడని ఇలా ఎక్కువ చర్చలు జరిగే నగరం అది. అందుకే అడుగుతున్నాడు ఆయన, నీకు సాకారంలో ఇష్టమా నిరాకారంలో ఇష్టమా అని అడుగుతున్నాడు. మా ఆశ్చర్యపోతూ, సాకారంలో విశ్వాసం ఉంటే నిరాకారంలో విశ్వాసం ఏర్పడుతుందా ఏమిటి? భగవంతుడు నిరాకారుడైన నమ్మకం కలిగాక ఆయన సాకారుడైన నమ్మకం ఏర్పడుతుందా? పరస్పర విరుద్ధాలైన ఈ రెండు అవస్థలు సత్యాలవుతాయా? సాధారణ పదార్థాన్ని ఒకదాన్ని తీసుకుందాం. పాలు పాలరంగు తెలుపు, అది నలుపు అవుతుందా? పాలు పాలరంగు తెలుపు, అది నలుపు అవుతుందా అని మా తనలో తాను అనుకుంటున్నాడు. సాకారం అయితే ఉంది, నిరాకారం అయితే ఉంది. నిరాకారాన్ని నమ్మేవాడు సాకారాన్ని నమ్మడు, సాకారాన్ని నమ్మేవాడు నిరాకారాన్ని నమ్మడు. దీంట్లో పెద్ద విశేషం ఏముంది, అడగాల్సిన అవసరం ఏముంది? అంతే కదా. ఇప్పుడు బాబాగారిని పూజించే వాళ్ళకు ఉండే భక్తి బాబాగారిని ద్వేషించేవాడికి రమ్మంటే ఎందుకు వస్తుంది? ఎప్పటికి రాదు, ఎన్నటికీ రాదు. వాడు ద్వేషిస్తున్నాడు, ద్వేషించేవాడు ప్రేమించడం మొదలు పెడితే అప్పుడు ఆయన ఏమిటో అర్థమవుతుంది. ద్వేషంలో ఉండి ప్రేమిస్తే తప్ప అర్థం కానిది ఎలా తెలుస్తుంది? కాబట్టి బాబాగారిని ద్వేషించేవాడికి ద్వేషించినంతకాలం బాబా ఎప్పుడూ అర్థం కాడు. వాడు ఎలాగో ఎప్పుడు ప్రేమించడు, ప్రేమించాల్సిన అవసరం ఏముంది? ద్వేషించేవాడికి అసలు ప్రేమ అంటూ ఉంటే ఎందుకు ద్వేషిస్తాడు? కాబట్టి నారాయణుడైనా పరమేశ్వరుడైనా సాయినాథుడైనా ఎవరైనా సరే ప్రేమించినప్పుడే అర్థమయ్యారు, అర్థమవుతారు తప్ప ద్వేషించినప్పుడు ఎవరు ఎవరికీ అర్థం కారు అని చెప్తున్నాడు మహేంద్రనాథ్. చిత్తమండి, నాకు నిరాకారం అంటే ఇష్టం అండి అని చెప్పాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస అంటున్నాడు, మంచిది, ఏదో ఒక దాంట్లో విశ్వాసం ఉంటేనే చాలు. నీకు నిరాకారంలో విశ్వాసం ఇది మంచిదే, కానీ కేవలం ఇదే సత్యం, తక్కినవన్నీ మిథ్య అని మాత్రం భావించొద్దు. నిరాకారము సత్యమే, అలాగే సాకారము సత్యమే అని తెలుసుకో. నిరాకారం ఎలా సత్యమో సాకారము అలాగే సత్యం సుమా. నీకు దేని మీద విశ్వాసమో దాన్ని అంటిపెట్టుకుని ఉండు. ఇది చెప్పే విధానం.
సద్గురువులు, జగద్గురువులు, మహద్గురువులు, సత్యాన్ని దర్శించిన వాళ్ళు మాత్రమే ఇలా చెప్పగలుగుతారు. సాకారం నిరాకారం రెండూ సత్యమే, ఒకటే సత్యం, రెండోది అస అసత్యం, ఒకటి ఇదే గొప్ప అది తక్కువ అని ఎవడైతే అంటాడో వాడు అజ్ఞాని, వాడు పూర్ణజ్ఞాని కాదు, వాడు సత్యాన్ని దర్శించలేదు. పూర్ణజ్ఞానులు రెండింటిని సమానంగా తీసుకున్నారు, సమానం అని చెప్పారు. అది బాబా కానీ, రామకృష్ణులు కానీ, రమణ మహర్షులు కానీ. కాబట్టి అదే ఇక్కడ చెప్పాడు, నువ్వు నిరాకారాన్ని ప్రేమించు తప్పులేదు, కానీ సాకారం సత్యం కాదని మాత్రం భావించొద్దు సుమా, రెండూ సత్యమే. ఇది భక్తి మార్గంలో వెళ్ళే వాళ్ళు తెలుసుకోవాల్సిన గొప్ప సత్యం. చాలామంది ఇక్కడే పడిపోతుంటారు. నిరాకారమే సత్యం, ముస్లిమ్స్ ఉన్నారు, వారు సాకారాన్ని యాక్సెప్ట్ చేయరు, నిరాకారమే యాక్సెప్ట్ చేస్తారు. కానీ అది సత్యం కాదు, సాకారం కూడా సత్యమే. సాకారాన్ని బాగా ప్రేమించే వాళ్ళు నిరాకారాన్ని అంగీకరించరు, అసలు దాని గురించి ఆలోచించరు. మళ్ళీ సాకారంలోకి వచ్చేసరికి రకరకాల దేవుళ్ళు, శివుణ్ణి బాగా ప్రేమించే వాళ్ళు విష్ణువుని ద్వేషిస్తారు, ప్రేమించలేరు, కనీసం ద్వేషించకపోయినా ప్రేమించలేరు, ద్వేషించే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే విష్ణువును నారాయణ అతిగా ప్రేమించే వాళ్ళు శివుని ప్రేమించలేరు, కొంతమంది ద్వేషించే స్థాయికి వెళ్తారు. ఇప్పుడు ఈ మతాల మధ్యలో సమస్యలు కూడా అదే. అల్లాను ప్రేమించేవాడు రాముని కృష్ణుని యాక్సెప్ట్ చేయలేడు, రాముని కృష్ణుని ప్రేమించే వాళ్ళు అల్లాను యాక్సెప్ట్ చేయలేరు. ఇది కరెక్ట్ కాదు అని కొట్టిపాడేసినటువంటి మహానుభావులే ఈ రామకృష్ణ పరమహంస, సాయినాథుల వారు, రమణ మహర్షి లాంటి వారు, స్వామి వివేకానంద లాంటి వారు. సత్యాన్ని దర్శించిన వాళ్ళందరూ కూడా అందరూ ఒకటే అని చెప్పగలిగారు. సత్యానికి కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నవాడు అది వేరు ఇది వేరు అని చెబుతూ తనుకొని వస్తున్నాడు. కాబట్టి మనం సత్యాన్ని దర్శించిన వాళ్ళ మాటలు మాత్రమే వినాలి, వారు చెప్పిన మార్గంలో మాత్రమే ప్రయాణం చేయాలి. ఓం సాయిరామ్.